సార్ రాజుగారు,
మీ నెంబర్ నుంచి 10,000 డబ్బులు వచ్చాయి, ఎందుకు పంపారండి?
దయచేసి మా పరువు కాపాడండి.
ఆహా, మీరు 10,000 ఎందుకు పంపారండి నాకు అకౌంట్కి?
ఎలాగైనా ఈ మీరు యూట్యూబ్లో వాటిలో మాది రిలీజ్ చేశారు కదా,
ఏమండి? కరెక్టే అండి. 10,000 ఎందుకు పంపారు మీరు నాకు? డబ్బులు ఎందుకు పంపారు? హలో,
మీరు కాపాడాలి, మీరు మా పరువు ఎట్టన్నా కాపాడాలి.
కాపాడడం కాదండి, 10,000 డబ్బులు ఎందుకు పంపించారు మీరు? I want to go to complaint. ఇప్పుడు మీ మీద నేను కంప్లైంట్ పెడుతున్నా. ఏంటి తమాషాలు చేస్తున్నారా? డబ్బులు ఎవడు అడిగాడు మిమ్మల్ని? డబ్బులు ఎవడు పంపించాడు? ఎందుకు పంపించారు మీరు? అకౌంట్లో డబ్బులు పంపించేది ఏంటి? ఏంటి తమాషాలు చేస్తున్నారా ఏంటి? మీ చావు తెలివితేటలు నా దగ్గర వాడకండి. I lodge a complaint against you, okay? ఎందుకు పంపిస్తారు డబ్బులు అకౌంట్కి? ఎవరు ఎందుకు పంపిస్తారండి మీరు డబ్బులు అసలు? ఎవరు అసలు మీరు?
మేము సార్, మేము మమ్మల్ని కాపాడమని అంటున్నాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాము.
కాపాడు, ఓకే అండి, కాపాడాలి అంటే మీరు వచ్చి మాట్లాడండి, వాయిస్ ఇవ్వండి, మీ సమస్య చెప్పండి.
దయచేసి మీరు
డబ్బులు ఎందుకు పంపిస్తాను నా అకౌంట్కి మీరు 10,000? చూపిస్తా ఇప్పుడు లైవ్లో మొత్తం చూపిస్తా, మీ బండారం అంతా బయట పెడతాను. ఏంటి తమాషాలు ఇస్తున్నారా? 10,000 మీరేంది నాకు డబ్బులు పంపించేది అసలు? Who are you?
Sir, ఈ సమస్య నుంచి మమ్మల్ని కాపాడమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ ఎలాగైనా.
కాపాడమంటే మీ నెంబర్ నుంచి 10,000 డబ్బులు వచ్చాయి, ఎందుకు పంపారండి?
సార్ రాజుగారు.
ఇది జూలై 2వ తారీఖు 10:45 ఈ జర్నలిస్టు ఫోన్కి ఈ ముద్దాయి రవికుమార్ ఫోన్ నుంచి గూగుల్ పే పేమెంట్ వచ్చింది 10:45కి 10,000 రూపాయలు. అది ఇతను చూచిన వెంటనే ఇతనితో ఫోన్లో మాట్లాడాడు. అప్పుడు ఎక్కడున్నాడు ఇతను? ఈ సివి రవికుమార్ ముద్దాయి ఉన్నాడు, అతని ఇంటి దగ్గరకు వస్తూ ఉన్నాడు. అతను అక్కడ ఏదో లైవ్ పెట్టుకున్నారు వాళ్ళు, అతని ఇంటి దగ్గర నుంచి లైవ్ ప్లే చేయాలని అతని ఇంటి దగ్గరకు వచ్చారు ఈ జర్నలిస్టులు. రవికుమార్ ఎంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి. 10:35కి ఫోన్ లో డబ్బు పంపించాడు 10,000. 10:40కి పోలీసులు Tirumala 2 town police station, crime number 90 Tirumala 2 town PS లో 384, 506 read with 34 IPC case register చేశారు. ఎప్పుడు చేశారు? I received the above complaint at 10:40 hours. 10:35 కేమో ఫోన్ లో డబ్బులు వేశారు. డబ్బులు వేస్తే ఆ దొంగ రవికుమార్ భార్య ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చింది, తిరుమల 2 టౌన్ పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. అది వెంటనే అంటే 5 minutes gap డబ్బులు వేయటానికి ఇక్కడ ఎఫ్ఐఆర్. అందుకేనంటే ఇది ఒక కాన్స్పిరసీ, ముందే ప్రీ ప్లాన్డ్. ఇది ఒక కంప్లైంట్ అకౌంట్ లో డబ్బులు వేయండి వాడికి, ఎఫ్ఐఆర్ ఇక్కడ రిజిస్టర్ చేస్తాను, వాడిని అరెస్ట్ చేస్తాను, వాడి నోరు మూపిస్తాను. అక్కడ ఉన్న పోలీస్ పెద్దలు పరకామణి కేసులో ఇరుక్కున్న ఇరుక్కోబోతున్న యాక్షన్కి గురి కాబోతున్న పెద్దలు కుట్ర పన్నారు.